Breaking news: తల్లి మృతదేహంతో ఇంట్లో వారం రోజులు ఉన్న కూతుర్లు. సికింద్రాబాద్ వారాసిగూడలో తల్లి అనారోగ్యంతో మృతి చెందడంతో దహన సంస్కారాలకు డబ్బులు లేక వారం రోజులు ఇంట్లోనే ఉంచుకున్న కూతుర్లు. ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో పోలీసులకు సమాచారం అందించిన స్థానికులు. తల్లి లలిత వారం రోజుల క్రితం చనిపోవడంతో ఒక రూమ్లో మృతదేహం, ఇంకో రూమ్లో తాము ఉంటున్నట్లు పోలీసులకు తెలిపిన కూతుర్లు. వెంటనే పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు పోలీసులు.
Giving
అరే చెప్తున్నా వాళ్ళకి.
వాళ్ళ కుమార్ ఆమె ఏజ్ ఎంత ఉంటుందండి మేడం?
taking recording now.
ఏజ్ నాకు తెలియదమ్మా.
రియల్గా లలిత.
45 plus ఉంటుందమ్మా. 45 ప్లస్ ఉంటుందమ్మా.
అమ్మ.
ఓకే.
ఫ్యామిలీతో ఉంటుందా?
ఏ సైకో జర సైకో.
ఆ,
ఫ్యామిలీతో పాటు ఉంటుందా?
ఆ వైఫ్ అండ్ 2 డాటర్స్, ఆమె మదర్ 2 డాటర్స్.
ఆ.
ఇప్పుడు పోయిన డాటర్స్
వీళ్ళిద్దరు డాటర్స్.
డాటర్స్ పేర్లు ఏంటి?
రేణుక, ఇంకొక ఆమె పేరు తెలియదు నాకు.
మీరండి?
మేము Owners, నేను
Building owners.
Building owner sir.
మా డాటర్.
అసలు మీ ఎట్లా బయటకు విషయం ఎట్లా వచ్చింది ఇప్పుడు?
ఏ 2 మంత్స్ అయిందండి వచ్చి.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు పోయి వీళ్ళే పోలీస్ కి చెప్పినారంట మా మదర్ చనిపోయిందని.
ఆ,
రెండు కుక్కలు, వాళ్ళు డోర్లే తీయరు.
అవును.
డోర్ లేదు ఇయ్యరు.
కుక్కలు ఒకటే ఒర్రుతుంటాయి.
రేణుక ఇప్పుడు డాగ్లు ఎందుకు పెంచుకున్నారంటే ఆ కైల బారవ శంకరుడు అని నమ్ముతారు.
సైకో సైకో ఉందండి వాళ్ళ మదర్.
శంకర్ అని ఆ శంకర్ వాళ్ళు స్పిరిట్ యానిమల్ డాగ్.
ఆ,
డాగ్ అని డాగ్ ని ఏం తిట్టదు చేయదు, డాగ్ ని పెంచుకుంటున్నారు.
అగో
బట్ డాగ్ ని బయటికి తీసుకోవతలేరు, ఇంట్లోనే పెడుతున్నారు.
ఆ. న్యాచురల్ యాక్టివిటీస్.
ఈ న్యాచురల్ గా తీసుకోవాలి కదా బయటికి, రూమ్ లోనే బంధిస్తే ఎట్లా?
ఆ. ఎంతకాలం నుంచి ఉన్నారండి ఇక్కడ వీళ్ళు?
ఇప్పుడు నవంబర్ 1 నుంచి ఉన్నారు.
2 మంత్స్ అయింది.
ఆ, జస్ట్
కిరాయికున్నారు రెంట్కి.
మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం పొమ్మంటే ఖాళీ చేయలే.
ఇప్పుడు కిరాయి ఇయ్యలేదు. ఈ నెల ఇయ్యలేదు, పోయిన నెల కూడా సగం కిరాయి ఇచ్చి.
ఇప్పుడు జనవరి సంక్రాంతి రోజు ఖాళీ చేస్తున్నారు. డిసెంబర్ 30 రోజు పోలీస్ అయినా ముంగట చెప్పింది, ఇక్కడ ఆయన పోలీస్ ఆయన ఉన్నది చెప్పింది ఖాళీ చేస్తాను డిసెంబర్ 30.
ఆయన కూడా అన్నాడు, పోలీస్ ఆయన కూడా అన్నాడు, తొందరగా కాల్ చేయించుకోరు, వాళ్ళ మైండ్ ఎట్లనో ఉందమ్మా, వాళ్ళు మంచి
ఇప్పటిదాకా సంక్రాంతి అయినాక ఖాళీ చేస్తాను. Not in proper mental state లో.
మైండ్ సరిగా లేదు, మా ఆమె ఒకలాగా చేస్తుంది.
ఏం పేరు ఉంది ఆమె పేరు?
లలిత.
రేణుక, ఇంకో డాటర్ పేరు తెలియదు, ఆమెమో లలిత.
23వ తారీఖు కదా మేడం చనిపోయింది?
చనిపోయినా.
లలితనే ఉండదు.
ఏమో నాకు.